ఇగో మాకు కేసీఆర్ వచ్చిండమ్మా,
ఈ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
మాకేం నచ్చలేదు.
రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేదా?
ఏం చేసిండు మాకు వచ్చి? ఏం చేసిండమ్మా? పెట్టిండు. ఆయన ఏం పెట్టిండు?
అత్త కోడళ్ళకి 2500 ఇస్తా అని చెప్పేసి చెప్పిండు కదా, మీకు రాలేదా?
ఏది ఏడిస్తున్నాడు? ఏం పైసా రాలేదు,
ఫ్రీ గ్యాస్ ఫ్రీ కరెంట్ అని చెప్పేసి అన్నాడు కదా.
ఏం అది కూడా రాలేదు. అది కూడా 2 రోజులు వచ్చింది ఫ్రీ గ్యాస్ కరెంటు, అది కూడా తీసేసిండ్రు. ఇప్పుడు అది కూడా పోయింది.
అవునా? మరి గ్యాస్ తీసుకుంటే 500 అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అన్నారు కదా, మీకు 500 పడ్డాయా?
నేను ఎప్పుడు పోయినా బ్యాంకు కాడికి పోతే డబ్బులే పడలేదని అంటున్నారు. అదొకటి.
మీరు ఏం పని చేస్తారమ్మా?
మాకు ఇగో జిహెచ్ఎంసీలో ఊడ్చే పని, మేము చీపుర్లము, చీపురు పని చేస్తాము.
మీకు ఇప్పుడు జీతం పెరిగిందా పెరగలేదా?
పైసా బెదగలేదమ్మా.
మీకు ఎంత ఇప్పుడు జీతం?
మాకు 20,000 రావాల్సింది, మాకు 14,000 వస్తున్నాయి.
అవునా? మరి ఇంకా 6000?
కేసీఆర్ వచ్చిన చెప్పేది వినండి, కేసీఆర్ వచ్చినాక 2,000 పెంచిండు, పెంచలేదని అంటంలే. ఆ కేసీఆర్ పెంచే లోపల మాకు ఇద్దామనే లోపలనే మళ్ళీ తెలుగుదే ఈయన వచ్చిండు రేవంత్ రెడ్డి. మరి ఆ 2,000 ఎక్కడ పోయినాయి? ఆ 2,000 ఎక్కడ పోయినాయి? అయినేసి నేను మాకు రావాలి కదా, అది పోయినాయి.
అవును.
మరి ఇక మా జోలే తీయటం లేదు రేవంత్ రెడ్డి. మీ మురికి గలీజు అడ్డమైందంతా ఎత్తిపోతాం మేము. మరి మా కష్టం ఎక్కువ, టీచర్ల కష్టం ఎక్కువ. టీచర్లకి జీతాలు పెంచిండు, కానిస్టేబుల్కి జీతాలు పెంచిండు, అందరికి జీతాలు పెంచుతున్నారు. మేమేం చేసినాం? మురికెత్తి పోసే వాళ్ళం ఏం చేసినాం చెప్పు? వరద వచ్చినా కూడా ఆ మోరీల మీద కచ్చరంతా గుంజాల మేము, అది వేసుకొని ఇంతలోతు నీళ్ళల్లో మొన్న మనిషి కొట్టకపోతా అంటే కూడా గుంజుకొచ్చినాం సూపర్వైజరు అందరం కలిసి.
అవును.
మొన్న ఇక్కడ మోరీ కాడ మరి అంతంతలా వరదలో వచ్చి మమ్మల్ని పని చేయమంటున్నాడు.
అవునవును.
మాకు జీతం ఒక్కరోజు మానేస్తే జీతం కట్టు, మాకు జీతం రాదు.
రోజు రావాలా?
రోజు రావాలి కానీ ఈ కాపు ఒకటి ఉంటుంది మాకు, ఆ ఈ కాపు తప్పించి మధ్యలో మానేసినామంటే జీతం కట్ చేస్తారు. మరి ఆ ఇచ్చే జీతం 14,000 నువ్వు కట్ చేస్తావు, ఒంట్లో జ్వరం వస్తుంది, రొప్పి వస్తుంది, అన్ని రోగాలు వస్తాయి, ఉన్నవాడికి వస్తుంది, లేనివాడికి వస్తుంది.
అవును, ఖచ్చితంగా వస్తుంది.
మరి అట్లాంటప్పుడు మాకు జీతం కూడా కట్ చేస్తా ఉంటివి. వచ్చే 14,000 కిరాయి కట్టుకోవాలనా? ఏం చెప్పు, ఏం కిరాయి కట్టుకోవాలనా? పిల్లల్ని చదివిపించుకోవాలనా? మేము తినాలనా?
మీకోసమనే ఫ్రీ బస్ పెట్టిండు కదా రేవంత్ రెడ్డి.
ఫ్రీ బస్సు పెడితే ఎవరికి అందుతుందమ్మా? మేము 4 గంటల రేత్రికి రావాలా? 4 గంటల రేత్రికి ఫ్రీ బస్ వస్తుందా చెప్పు, నువ్వు చెప్పు.
వస్తలేదు.
రావటం లేదు. ఎవరికి పెట్టినావు? ఇళ్ళల్లో పనులు చేసుకుని మంచిగా తింటాం తాగటం షాపింగ్లకు పోయిన వాళ్ళకి దొరుకుతుంది బస్సు. మాకు 4 గంటల రేత్రికి రావాలా మేము, 5 గంటలకి సంతకాలు కొట్టాలా, 5 గంటలకి చీపురు బట్టి రోడ్లు ఊడవాలా.
ఆ!
ఎవడన్నా సత్తే పీకి పడేయాల, కుక్క చచ్చినా పీకి పడేయాల, గలీజు వచ్చి ఏరుగు పెడితే కూడా ఎత్తిపోయాల.
హ్మ్. హ్మ్.
అదంతా ఎవరు చేస్తున్నాడమ్మా?
హ్మ్.
మరి మాకు జీతాలు ఎందుకు పెంచడు రేవంత్ రెడ్డి?
ఆ!
మా జోలే రాదు ఎందుకు చెప్పు?
ఆ!
మరి దానికి సమాధానం చెప్పాలి కదా.
అంటే మన దేశంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు
తిండి తినలేక ఉండనీకి కొంచెం చిన్న జాగా లేక బతుకుతున్నారు కదా!
లేదు ఇల్లు. ఇప్పుడు మేము 10,000 కిరాయి కట్టాలా?
ఆ! మీకు సొంతం ఇల్లు లేదా?
కోడలు ఉంది, సొంత ఇల్లు లేదు. కావాలంటే చూపిస్తారా?
ఆ!
సొంత ఇల్లు లేదు. మాది ఏమైంది, కిరాయి ఇచ్చే 14,000ల్లా 2 రోజులు జీతం కట్ అయితే మిగతా డబ్బులు ఏముంటున్నాయి?
ఆ! ఆ!
1,100, 10,000.
ఆ!
ఆ 10,000 తీసుకుపోయి ఇంటి ఓనర్కి కట్టాలా, ఇంకొక 1,100 1,200 పెట్టి కరెంటు బిల్లు కట్టాలా.
హ్మ్. ఆ!
మరి ఇంకేం సరిపోతున్నాయి అమ్మా?
ఆ!
ఏం సరిపోతున్నాయి? కోడలా పని చేయదు, సంటి పిల్ల తల్లి, ముగ్గురు పిల్లలు, నేను కొడుకు, ఇద్దరు కోడళ్ళు, ఎక్కడ ఉండాలా చెప్పు?
ఆ! ఆ! హ్మ్. అసలు ప్రభుత్వం ఎట్లా చేంజ్ కావాలనుకుంటున్నారు మీరు?
మాకేం లేదమ్మా, మాలాంటి గరీబోళ్ళని చూడమను రేవంత్ రెడ్డిని, మాలాంటి గరీబోళ్ళని చూడమను.
ఆ! ఆ! హ్మ్.
ఆయన్ని ఇంకొక పై మెట్టెక్కిస్తాం మాలాంటి వాళ్ళము, అంతే కదా.
హ్మ్. అవును.
ఆయన ఉన్న వాళ్ళకు ఉన్న వాళ్ళకు చూసుకుంటున్నాడు, మా జీతాలు పెంచలేదు, మమ్మల్ని ఏం చూస్తున్నాడు అని చెప్పి మేము పైకి తీసుకురావాలమ్మా.
kcr ఉన్నప్పుడు మంచిగానే ఉందా?
kcr వచ్చినాకన్నా ఒక ఖాతా కూత దొరికింది 2,000 దాకా.
ఆ!
ఆ 2,000 కూడా ఆఫ్ చేసేసిండు.
ఆ!
ఎయ్యి ఆ 2,000 వెయ్యమ్మా
అన్నాడు కదా అత్త కోడళ్ళకి 2500 ఇస్తామని.
ఇస్తే ఆయన చెప్పు తీసుకొని మేమే తన్నులు తింటాం.
ఆ! మీకు ఒక్క రూపాయి పడలేదు.
ఒక్క రూపాయి కూడా బల్లేదు. ఈ రోజు కూడా ఒక్క రూపాయి బల్లే.
ఆ!
2 డబల్ బెడ్రూమ్ ఇస్తానన్నాడు, అది కూడా లేదు.
పింఛన్ పైసలు వస్తున్నాయా?
పింఛను కూడా లేదు మాకు,
పింఛన్ అప్పుడు kcr ఉన్నప్పుడు పింఛన్ వచ్చాయి కదా!
లేదు పింఛను మాకు రాలేదు.
kcr ఉన్నప్పుడు కూడా రాలేదా?
అప్పటి నుంచి ఇప్పటికి మాకు ఏ పింఛన్ లేదు.
ఆ!
మాకైతే ఎవ్వరికి పింఛన్ లేదు, ఎవ్వరికి ఏం పైసా లేదమ్మా.
ఆ!
గవర్నమెంట్ ద్వారాగా మేము 5 పైసలు తింటాంలే, ఈ కష్టపడ్డదే మాకు వస్తుంది.
ఆ!
ఆ 14,000లో 12,000 13,000 మా చేతికి అందుతున్నాయి.
ఆ!
ఇగో జ్వరాలతోటి ఉన్నాము.
ఆ!
ఈ జ్వరాలతో ఉంటే కూడా వచ్చినాము. ఎందుకు వచ్చినాము? ఆ వచ్చే 14,000 కూడా మాకు కట్ అయిపోతున్నాయి అని భయంతో.
ఆ!
టీచర్లు ఏం చేస్తున్నారమ్మా? అంతగానో వాళ్ళకి పెంచుతండు. అంగన్వాడీలు ఏం చేస్తున్నారమ్మా? నీడపట్టిన కూర్చొని సంపాదించుకుంటారు.
ఆ!
మరి మేమేం చేయటం లేదు. వాళ్ళ మురికంతా మేము ఎత్తిపోతున్నాం, రోడ్ల మీద మురికంతా మేము ఎత్తిపోతున్నాం.
ఆ! హ్మ్.
చెప్పు. డోయినీసులు బొంగితే మున్సిపాలిటీడే రావాలా?
అవును. ఇప్పుడు వర్షాకాలం కదా! వాటర్ జామ్ అయితే డ్రైనేజ్ లీక్ అయితాయి కదా!
మరి మేమే కదా వస్తున్నాము, ఎత్తిపోతున్నాము మురికంతా.
దీనికి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
ఎవ్వరు యాక్షన్ ఏం తీసుకుంటాను లేదు.
ఆ!
మేమే రావాలా? మా కమిటీ వాళ్ళే ఉంటారు, నలుగురు ముగ్గురు మొగోళ్ళు, ఇక 10 మంది ఆడోళ్ళము, అందరం కలిసి క్లీన్ చేయాలా.
ఆ! ఆ! ఆ!
చేయకపోతే వీళ్ళకి ఏం రోగం వచ్చింది, ఇలా ఇట్టాంటోళ్ళు అట్టాంటోళ్ళు అని మా మీద కంప్లైంట్ ఇవ్వటం వరకే కానీ ఉన్న వాళ్ళు మా బాధలేందో ఎవడు చూడటంలే.
ఆ! ఆ! ఆ!
చెప్పు, డ్రెస్ వేసుకుంటాను ఇందాక చెప్పలే ఈ పాప.
ఆ! మరి ఇప్పటికైనా ప్రభుత్వం మీకు అంటే మీకేమైనా న్యాయం చేస్తదా?
అది మీరు
చేయదా అసలు?
చేత్తదా చెయ్యదా అంటానికి
అంటే డ్రెస్ వేసుకుంటేనే కాదు కదండి, బాధలు కూడా తెలియాలి కదా.
కాదమ్మా,
మన పేదరికం, మన బతుకులు ఎట్లున్నాయో కూడా తెలియాలి కదా ప్రభుత్వానికి.
అట్లని కాదమ్మా, ప్రభుత్వం చెయ్యాల. మరి ప్రభుత్వం చేతదో చెయ్యదో మాకెట్ట తెలుస్తుందమ్మా? మీరు అడుగుతున్నారు ఈ ప్రశ్న, కానీ ఆయన చేస్తాడో చెయ్యడో, చేస్తామని హామీ తీసుకొని ఎక్కినావు కదా.
నేను కూడా మీ ఇంటి పిల్లనే అమ్మ, మన బాధలని చెప్పుకోనికే నేను కూడా వచ్చిన.
చెప్పటానికి కాబట్టే మాకు నలుగురం ఉన్నాము. నలుగురికి ఎంత కిరాయి కట్టాలమ్మా? ఒక్క రూముకి వచ్చి 5,000. చిన్న డబుల్ బెడ్రూమ్ ఇంటికి, సింగిల్ బెడ్రూమ్ ఇంటికి 16,000 తీసుకుంటున్నాడు. ఆ ఇల్లు చూస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. అంతలా ఇరుకులో మళ్ళీ అందరు కలిసి ఒకటే బాత్రూము. మరి మేము ఎట్లా సంసారం చేయాలా?
అంటే ఉన్న కొద్దీ ప్రజెంట్ జనరేషన్ రేట్లు ఎక్కువ అవుతున్నాయి కదా, ప్రతిదానికి రేట్లు ఎక్కువ అవుతున్నాయి.
రేట్లు ఎక్కువైతున్నాయి. మరి వాళ్ళు ఏం చేస్తున్నారమ్మా?
అంటే అన్నిటికీ రేట్లు ఎక్కువ అవుతున్నాయి, మన లాంటి వాళ్ళకి ఎందుకు పెంచలేరు?
ఏం అట్లాంటప్పుడు మనలాంటి వాళ్ళకి ఎందుకు మమ్మల్ని చూడటం లేదు? ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లేదో మాలాంటి వాళ్ళకి పిలిచి ఇస్తే మాకెంత సంతోషం ఉంటుంది. పలాని రేవంత్ రెడ్డి వచ్చిండు, ఎక్కిండు, మాలాంటి వాళ్ళని బాగా చూసిండు, మా జీతాలు పెరిగినాయి, మాకేదో ఇల్లు గూడు గుడిసె దొరికింది అని మాకు సంతోషం ఉండదా? మేము దీవియ్యమా?
అవును.
మరి ఏదమ్మా ఏది?
అంటే
ఆడ పోలీసోడి జీవితం కూడా మాలాంటి జీవితమే, వాడు కూడా చీకట్లో ఉరికి రావాల్సిందే.
అవును.
వాళ్ళని కూడా అనొద్దు. టీచర్లకే పెంచుతున్నాడు. ఎవడొచ్చినా, ఎవరు కాంగ్రెస్ వచ్చినా తెలుగుదేశం వచ్చినా టీచర్లు అంగన్వాడా, టీచర్లు అంగన్వాడా, వీళ్ళకే పెంచుతా ఉంటే మరి మేమేం చేసినామమ్మా? మీరు చూస్తున్నారు కదా రోడ్ల మీద చెత్త ఎంత గలీజు ఉంటుంది.
అవును.
ప్రతి ఒక్క ఆడది పిలిచి ఇట్లా పెట్టినావమ్మా, ఇది ఎత్తలేదని తిడతారు. అగో మీ సూపర్వైజర్కి ఫోన్ చేస్తా, మీ ఏది ఆయన పేరేంది జిఎం సార్కి ఫోన్ చేస్తా, మీ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తా, ఇది ఎత్తలేదు అది ఎత్తలేదు అని అంటారు. ఈ మురికంతా ఎత్తేటప్పటికే మాకు చాలా చాలా అవుతుంది. ఒక పూట రేపు తీస్తామమ్మా అంటే కూడా ఊరుకోరు, కంప్లైంట్లు ఇస్తాం కంప్లైంట్లు ఇస్తామని మాట్లాడతారు. మరి ఏంది చెప్పండి మా బతుకులు? మా బతుకులకి ఏమన్నా చేస్తే బాగుండు, మాకేది చేయకుండా.
చేస్తారు అనుకుంటున్నారు, చేయడు అనుకుంటున్నారా ఇప్పటికైనా?
మాకు ఆశ ఉందనే ఆయన గెలిపించినాము. మరి మాకు ఆశ లేదు, మరి చేస్తాడో చెయ్యడో నమ్మకం ఎట్ట కుదురుతుంది?
అంటే గెలిపించినప్పుడు ఉన్న నమ్మకం ఇప్పుడు ఎందుకు లేదు?
లేదంటే ఆయన చేస్తా ఉంటే మాకు నమ్మకం వచ్చేది. అది ఒక్క పని కూడా మాకు చెయ్యకపోయే, ఒక్క పని కూడా మాకు చేయలేదు.
ఓకే.
ఒక్క పని కూడా మాకు చేయలేదు. ఫలానా పని చేసిండు జిహెచ్ఎంసీ వాళ్ళకి ఈ మురికెత్తిపోతున్నారని మాకు చూపించమనండి, అప్పుడు మేము ఒప్పుకుంటాము.
ఓకే, మనకంటూ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
న్యాయం చెయ్యాలి ఆయన, మా లాంటి జిహెచ్ఎంసీ వాళ్ళకి న్యాయం చెయ్యాల.
ఓకే ఓకే అండి, thanks.
ఇదొక్కటి మాకు టీవీకి కాదు అన్ని వార్తలలో కూడా వచ్చేటట్టు చెయ్యండి. మా బాధలు ఏమన్నా తెలుస్తాయేమో ఆయనకు తగిలేటట్టుగా చూపించండి.
Okay
అప్పుడు మిమ్మల్ని కూడా మేము మెచ్చుకుంటాము, మా బిడ్డలాగా మేము చెప్తున్నాం.
okay done. Okay, ఖచ్చితంగా న్యాయం చేపిస్తాను.
మాకు ఒక ఆధారం చూపియండి, మాకు ఒక ఇల్లు చూపియండి. మాకు ఇల్లు లేక కష్టపడ్డదంతా తీసుకుపోయి ఆ కిరాయిలకు పోతున్నాం. వాళ్ళు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకుంటున్నారు. నెలంతా కష్టపడాలా, కిరాయిళ్ళకు పోయాలా.
నెలంతా కష్టపోయాలా, కిరాయాలకు పోయాలా, హాస్పిటల్ పాలవుతున్నాయి. ఈ మురికిలో చేసి చేసి పోతాం మేము. చెప్పమ్మా, మాకేం ఆధారం ఉన్నది చెప్పిగా.
ఓకే, ఖచ్చితంగా అంటే మనకంటే ఒక న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నా.
న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి తప్పనిసరిగా చేసింది అంటే మళ్ళీ 5 ఏళ్ళ కిందకి మళ్ళీ ఆయన పెద్ద సీఎంని చేసేస్తాం.
ఓకే, thanks అమ్మా.
అదొక్కటే మాకు కావాలా. మాకు ఆ జిహెచ్ రేవంత్ రెడ్డి మాకు చెయ్యాలా. చేసి చూపించిండంటే అప్పుడు మా ప్రభుత్వాన్ని చూడమనండి. ఆయన ఎట్లా పైకి లేపుతామో అప్పుడు ఆయన జీవితం కూడా పైకి వెళ్ళిపోతుంది.
Okay, thanks.